నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
బోట్లో వచ్చేయండి, వెళ్ళిపోతామని చెప్పి అడిగారు అనమాట. ఆ వ్యక్తి ఏమి చెప్పారంటే, దేవుడు నిన్ను కాపాడుతారు, మీరు వెళ్ళండి అని చెప్పారనమాట. సేమ్ ఆన్సర్నే చెప్పారనమాట, దేవుడు నిన్ను కాపాడుతారు, మీరు వెళ్ళండి చెప్పేసి. చివరికి నీరు హైట్ పెరిగి దాంట్లో మునిగి చనిపోయారు. చనిపోయిన తర్వాత వాళ్ళు దేవుడి దగ్గర వెళ్ళినప్పుడు దేవుడి దగ్గర అడిగారు అనమాట, నేను మీ పైన చాలా నమ్మకం పెట్టుకున్నాను, మీరు నిన్న వదిలేస్తారని చెప్పి అడిగారు అనమాట. అప్పుడు దేవుడు చెప్పారనమాట, నేనే అన్నిసార్లు బోట్లో వచ్చినాను, నేనే వచ్చాను, నేనే పిలుస్తాను, కానీ మీరు రావట్లేదు కాబట్టి మీరు చనిపోయారు అన్నారు. ఈ స్టోరీ బ్యాక్గ్రౌండ్ అంటే అర్థం ఏంటంటే, మనకు ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు దాన్ని మనము బాగా యూజ్ చేసుకోవాలి. That is the crux of moral of the story అనేది అది. ఇప్పుడు మన నాకు ముందు మాట్లాడిన సూర్యనారాయణ గారు క్లియర్గా చెప్పారు. అంటే మనం ఫస్ట్ ఒక సక్సెస్ జరగాలంటే ఫస్ట్ ఒక అడుగు ముందుకు వేయాలి. ముందుకు వేసిన తర్వాత మీకు తర్వాత మీ ఇంట్రెస్ట్ని బట్టి మీ డెవలప్మెంట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మంచి మంచి కంపెనీస్ ఉంది చూశాను, HDFC life, even Youth India, Paytm, ఇలాంటి మంచి మంచి కంపెనీస్ ఉంది. ఆన్ అన్ యావరేజ్ చూస్తామంటే పర్ యానం మీకు 2 lakhs వరకు పర్ యానం శాలరీ ఉంది. ఈవెన్ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఈవెన్ మీరు IT కంపెనీకి వెళ్ళినప్పుడు కూడా మీకు 17,000 పర్ మంత్ ఇనిషియల్గా మీకు. ఓకే, సో కాబట్టి శాలరీ కూడా మంచి శాలరీ ఉంది, మంచి కంపెనీస్ ఉంది. ఒకటే ఒకటి మీరు కాన్ఫిడెంట్గా లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీ స్కిల్ని ఇంకా డెవలప్ చేసుకోవచ్చు. ఏ స్టేజ్లో వెళ్తున్నారో ఆ స్టేజ్లోనే మీరు ఉండిపోరు. మీ పర్సనల్ ఇంట్రెస్ట్ని బట్టి మీ డెవలప్మెంట్ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత ఇంకా ఒక కంపెనీకి షిఫ్ట్ అవ్వాలంటే కూడా మీ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని షిఫ్ట్ అవ్వచ్చు. పోలీస్ తరపు నుంచి చెప్పాలంటే డ్రగ్స్, ఆల్కహాలు ఇలాంటి చెడు మార్గాలకు అలవాటు చేస్తూ గాలిలో తిరగకుండా స్కిల్ డెవలప్మెంట్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మన honourable MLA madam, honourable collector sir అందరూ చాలా ప్లాన్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఇలాంటి స్కిల్ ట్రైనింగ్ సెంటర్స్ మనకు దాదాపు 13 సెంటర్స్ పుట్టపర్తి సత్యసాయి డిస్ట్రిక్ట్లో మాత్రమే 13 స్కిల్ సెంటర్స్ ఉంది. అది కాకుండా 8 హబ్బులు ఉన్నాయి. దీనిలో మెయిన్ ఎయిమ్ ఏంటంటే ఒక కంపెనీ ఈ రోజు 28 కంపెనీలు వచ్చాయి. 28 కంపెనీలకి ఎలాంటి నైపుణ్యం కావాలో ఆ నైపుణ్యంని మీకు ఇచ్చి కంపెనీకి వాళ్ళ రిక్వైర్మెంట్కు మీకు మధ్యలో ఉన్న డిఫరెన్స్ని అరికట్టడానికి కోసం ఈ స్కిల్ సెంటర్స్ అనమాట. సో ఆ స్కిల్ సెంటర్స్ని ప్రాపర్గా యూజ్ చేసుకున్న తర్వాత మీరు ప్లేస్ అయ్యారంటే దానిలో ఉన్న మీ తల్లిదండ్రులకు ఉన్న సంతోషము అది డిఫరెంట్ అనమాట.
ఓకే, మనం ఖాళీగా టైం పాస్ చేయకుండా ఒక జాబ్లో వెళ్ళిపోయిన తర్వాత దాని నుంచి ముందుకు వెళ్ళడం అనేది చాలా ఒక మంచి విషయంగా నేను ఆలోచిస్తున్నాను. పోలీస్ తరపు నుంచి ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో టైం డిలే చేయకుండా, ఏజ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఒక 30 సంవత్సరం క్రాస్ అయిన తర్వాత మీరు ఎంత కష్టపడినా మీరు అనుకున్న జాబ్ మీరు వెళ్ళాలంటే చాలా కష్టం అవుతాయి, అంత ఈజీ కాదు. సో మీ ఆ కరెక్ట్ ఏజ్ కూడా జాబ్ అనేది ఫస్ట్ మీరు ఎంటర్ అయిపోవాలి. సో పోలీస్ తరపు నుంచి ఈ క్రిమినల్ యాక్టివిటీ, క్రైమ్, గంజా, ఆల్కహాల్ ఇలాంటి అన్ని పక్కన పెట్టేస్తూ ఇలాంటి మన జీవితాన్ని ఇంప్రూవ్ చేయగలిగిన ఈ స్కిల్ నైపుణ్యాన్ని మీరు నేర్చుకున్న తర్వాత మంచి కంపెనీలో ప్లేస్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న మీరు ప్రతి ఒక్కరు ప్లేస్ అవుతున్న ప్రతి ఒక్కరు కూడా మీ విలేజ్లో కానీ మీ కాన్స్టిట్యూషన్ని కానీ ఒక ఐకాన్. ఇప్పుడు సచిన్ అంటే క్రికెట్కి ఒక ఐకాన్, రోజర్ ఫెడరర్ అంటే టెన్నిస్కి ఒక ఐకాన్. అదేవిధంగా మీ ఊర్లో మీరు ఒక కంపెనీలో ప్లేస్ అయ్యి మీరు జాబ్కి వెళ్ళినప్పుడు మీ విలేజ్లో మీరు ఒక ఐకాన్. మిమ్మల్ని చూసి ఇంకా చాలా మంది స్ఫూర్తి పొందుతారు. సో కాబట్టి నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన పెద్దవాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకొని ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లేస్మెంట్ అవ్వాలి చెప్పినట్టు. All the best, all the best.